ఎండాకాలం ఎండ నిప్పులు చెరుగుతుంది. పన్నెండు గంటల సమయం. బయటికి రావడానికి భయం వేసే వేడి. కట్టెలన్నీ లాగి గదిలోకి ఎండపొడ రాకుండా చేసుకొని ఫ్యాన్ వేసుకొని నోరెండుకుపోతున్నప్పుడెల్లా ఫ్రిడ్జ్లో నీళ్లు తాగుతూ వేడికి ఆపసోపాలు పడుతూ పుస్తకం చదవాలని తాపత్రయపడుతున్నాను. ఆ వేడికి ఉక్కకి కనీసం పుస్తకం కూడా చదవలేకపోతున్నాను. ఉన్నట్లుండి బయట పెద్ద గోల, ఏడుపు, అమ్మోయ్ బాబోయ్ అంటూ గోల గోల, పెద్ద కేకలు, ఏడ్పు. చప్పున తలుపు తీసి బయటికి వెళ్ళాను. మా ఇంటి ముందు అప్పటికే ఓ గుం ఓ గుంపు తయారైంది. పదేళ్ల పిల్ల పెద్దగా గోడు గోడున ఏడుస్తుంది. ఓ ఆడ మనిషి ఆ పిల్లని చింతబరికతో బాదుతుంది. జుట్టు పట్టుకు గుంజి ఎత్తి కుదేస్తుంది, కాలితో తన్నేస్తుంది. ఆ పిల్ల చేతిలో ఉన్న కట్టెల మోపును లాక్కోవాలని ప్రయత్నిస్తుంది. నోటికి రాని బండ బూతులు తిడుతుంది. అన్ని దెబ్బలు తింటున్న ఆ పిల్ల ఆ కట్టెల మోపును వదలటం లేదు. నే తెస్తానే అమ్మోయ్, కొట్టకే అమ్మోయ్, నేనియ్యబోనే అంబాబో అంటూ దెబ్బలకి చేతులు అడ్డం పెట్టుకుంటూ ఉంటే ఆ సందులో ఆడది కట్టెల మోపు లాక్కోవాలని ప్రయత్నించేంతలో ఆ పిల్ల మళ్ళీ మీద పడి ఆ మోపు లాక్కుంటుంది. వదలయే నంచుకాన్న, వదులుతావా నేదా? నీ చేతులిరగా నిన్నీయాల సంపుతా నంచుకూతురా, వదులు ముందు. ఒంటో ఓపిక లేదు, నీ అంత ఎత్తు మోపేలా ఎత్తుకొస్తావే నంచ, వదులుతావా లేదా అంటూ మళ్ళీ బాధింది. మళ్ళీ ఆ పిల్ల ఏడుపు. ఆ పిల్ల కట్టెల మోపు వదలదు. చూస్తుంటే నాకేం అర్థం కాలేదు. ఆ పిల్ల ఎవరు? ఆడ మనిషి ఎవరు? ఇద్దరికి ఏమిటి సంబంధం? ఆ పిల్ల తానంత బరువున్న కట్టెల మోపు మోయలేని బరువు ఉన్నా అది మోసుకొస్తానని ఎందుకు ఏడుస్తుంది? ఆ కట్టెల మోపు ఇయ్యమని ఆడది ఎందుకు కొడుతుంది? ఆ కట్టెల మోపు ఎవరిది? వాళ్ళిద్దరు ఏమవుతారు? ఏమీ అర్థం కాక గుమ్మం దిగి గేటు దగ్గరికి నడిచాను. అప్పటికే మా కాలనీలో ఆడవాళ్ళందరూ బయటికి వచ్చి నాలాగే చోద్యం చూస్తూ నిలబడ్డారు కాసేపు. ఆ పిల్లని అలా బాదుతుంటే చూడలేక అందరూ ముందుకు వచ్చారు, సంగతి ఏమిటో తెలుసుకుందామని. ఆ గోలకి అసలందరూ ఆ వీధిలో ఏ దొంగతనమో జరిగింది కాబోలని దొంగని పట్టుకొని కొడుతున్నారు కాబోలు అనుకొని ఆరాటంగా అంతా తలుపులు తీసుకొని వచ్చారు. కానీ బయట జరుగుతున్నది వేరు. ఈ గోలకి తలుపులు తెరుచుకొని, ఏయ్ అమ్మే, ఆ పిల్లని ఎందుకు అలా చావు కొడుతున్నావు? చస్తుంది అనుకుంటున్నావా, బ్రతుకుతుంది అనుకుంటున్నావా అంటూ కేకలేశాను. అసలు నీవెవరు? అది నీకేమవుతుంది? దాన్ని ఎందుకు అలా కొడుతున్నావు అంటూ మా పక్కింటి ఆవిడ ముందుకు వెళ్ళి అడిగింది. అందరూ గుమ్మం దిగి రోడ్డు మీదకి వచ్చారు. తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటే ఈ కథ లింకు కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఓకేనా? Please subscribe.